శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మార్చి మాసం నందు వృషభ రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి గురువు, రాహు, శని గ్రహాల యొక్క మంత్రపఠనం చాలా శక్తినిస్తుంది. గురు, రాహు, శని. గురువు ఎలాంటి శక్తినిస్తాడంటే మనకున్నటువంటి మానసికమైనటువంటి మనోవైకల్యాన్ని తీసేస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు, మంచి మా సన్మార్గంలో తీసుకెళ్తాడు. రాహుకెందుకు అంటే ఈ సన్మార్గంలో వెళ్ళేటప్పుడు చెడ్డ స్నేహాల వల్ల ఇబ్బంది కలగకుండా, రాహు దగ్గరికి రాకుండా రాహుగ్రహానికి సంబంధించి చదువుకోవాలి. శనిగ్రహానికి పూజ చేసుకోవడం వల్ల శక్తిని, పటుత్వాన్ని, మన కర్మఫలాన్ని ఇస్తాడు. కాబట్టి గురు అరిష్టేతు సుసంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే. ఇది ఒక్కటి చదువుకుంటే చాలు. ఇక మనం చూసుకున్నట్టయితే విద్యార్థుల విషయంలో ఈ మాసమునందు దిగ్విజయవంతమైనటువంటి కార్యక్రమాలు పూర్తి చేస్తారు. సైన్స్ ఫేర్ లాంటి వాటిలలో పార్టిసిపేట్ చేస్తారు. ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్న కారణం వల్ల వీరు పరీక్షలకు సంబంధించి ఏవేవి ఇంపార్టెంట్, ఏవి బాగా చదివితే బాగుంటుంది అనేటువంటి వాటితో పాటుగా అసలు ఇంతవరకే ఎందుకు చదువుకోవాలి అని చెప్పి ఎక్స్టెంట్ టు ఎన్ ఎక్స్టెంట్ వాళ్ళు వెళ్ళి కూడా చదివి నాలెడ్జ్ని గెయిన్ చేస్తూ ఉంటారు. గృహిణులు సైతం ఏవైనా ఆభరణాలు కొనుగోలు చేయడం కానీ, వస్త్రములు కొనుగోలు చేయడం కానీ ఇష్టమైనటువంటివి, దానివల్ల మంచి ఆనందకరమైనటువంటి వాతావరణంలో ఉంటారు. ఉద్యోగస్తుల విషయంలో ప్రథమార్థంలో మొదటి వారంలో గురువుకు సంబంధించిన కృపా కటాక్షముల వల్ల వీరు చేసే పనులలో ఆటంకాలు వచ్చినప్పటికీ వాటిని అధిగమించి పైకెళ్తారు. రెండవ వారము, మూడవ వారం అంటే ద్వితీయార్థం మొదట్లో, ప్రథమార్థము రెండు రెండవ వారంలో కాస్త నార్మల్గా ఉండేటువంటి వాతావరణమే ఉంటుంది. ఇక ఆఖరి వారానికి వచ్చేసరికి ఎంత చిన్న ఇబ్బంది వచ్చినా చాలా పెనుభూతంలా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇవి రాహువు శనీశ్వర గ్రహ సంచారం వల్ల కలిగినటువంటి ఇబ్బందులు. అలాగే వ్యాపారస్తులకు కూడా ప్రథమార్థము ఆఖరి వారము కీలకమైనవి, మధ్యలో సజావుగా సాగుతున్నాయి రెండు మూడు వారాల్లో కూడా. కాబట్టి వీలైనంత వరకు కూడా శనిగ్రహానికి సంబంధించిన మంత్రం అంటే నీలాంజన సమాభాసం రవిపుత్ర యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అన్న మంత్రాన్ని చదవడం చాలా మంచిది.
రాహుగ్రహానికి అర్ధకాయం మహావీరం చంద్రాదిత్యాదిమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. అయ్యా, నువ్వు వస్తే ఇబ్బంది పడతాం, నీ దశ అంతర్దశల్లో ఇబ్బందే, కాబట్టి ఇబ్బంది పెట్టకుండా మంచిని మంచిగానే చూపించు స్వామి అని నమస్కారం చేసుకోవాలి. ముఖ్యంగా రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవాళ్ళు, ఎందుకంటే ఈ వారికి ఎవరి మీదైతే నమ్మకం ఉందని వారి దగ్గర ధనం దాచినా, ఏవైనా సరే సలహాలు తీసుకున్నా మంచి చెడుగా చెడు మంచిగా చూపిస్తే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక మనం చూసుకున్నట్టయితే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు విపరీతమైనటువంటి భుజముల వెన్నుపూసకు సంబంధించి ఇబ్బందులు పడతారు. జాగ్రత్తగా ఉండండి. మధ్య వయసు దాటి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక మనం చూసుకున్నట్టయితే కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఉన్న వాళ్ళు, డైవర్స్ కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా మీరు నిర్ణయాలు తీసుకోండి. సెటిల్మెంట్స్కి అట్లాంటి వాటికి వెళ్ళినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవడం మంచిది. లేదంటే అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్ చేసుకోండి. ఇక మనం చూసుకున్నట్టయితే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, విదేశాల్లో నివాసం ఉండాలి, విదేశాల్లో ఉద్యోగం చేయాలి అనుకుంటున్న వారికి సంబంధించి వివాహానికి సంబంధించి కూడా మీ కులదేవతారాధన చేయడం చాలా చాలా శక్తినిస్తుంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నాము, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాము. ఆ డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా ఎలా చెప్తున్నారని చాలామంది అడుగుతున్నారు. డేట్ ఆఫ్ బర్త్ టైంతో సంబంధం లేకుండా చెప్పేదే గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు. పూర్తి మీ జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీరు తెలుసుకోండి. అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వివాహం కానివారు, వివాహమై కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఉన్నవారు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేవారు, రైతులు, ధాన్యం పండించేవారు, పిల్లలు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశాలకు ప్రయాణం అయ్యేవాళ్ళు, విదేశాలకి ప్రయాణమయ్యే విద్యార్థులు, ఉద్యోగస్తులు, వీరందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి దేవతార్చన చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా విద్యార్థులు చిన్న దీప ప్రమిదలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వెలిగించి ఇంట్లో ఒక మూలన పెట్టి మీ కంటి చూపుకు దగ్గరగా ఉన్నటువంటి హైట్లో పెట్టి ఆ దీపాన్ని ఆర్పకుండా ముప్పై సెకండ్ల పాటు చూడండి.
అప్పుడు ఓంకార మంత్రం మాత్రమే చేయండి. దీనివల్ల ఐసైట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, ప్రశాంతంగా ఉంటారు. ఇంకా ఎన్నో రకాలైనటువంటి రుగ్మతులు పోతాయి, దృష్టి దోషములు పోతాయి, చదివింది బాగా గుర్తుంటుంది. అలాగే నీలా సరస్వతి స్తోత్రము కానీ, అలాగే అమ్మవారికి సంబంధించినంత వరకు, సరస్వతీదేవికి సంబంధించినంత వరకు స్తోత్రములు ఎన్ని ఉంటే అన్ని చదవడము, వినడము, రాయడము చేస్తే మంచిది. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్నీ చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని పిల్లలతో చదివించండి. ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని చదివించండి. చాలా ప్రశాంతంగా పిల్లలకు విద్య అభ్యసించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే గృహిణులు ఉంటారో వీలైనంత వరకు కూడా గృహిణులు ఇంత చిన్న గౌరమ్మను ఒక శుక్రవారం నాడు చేసుకొని ప్రతి శుక్రవారం నాడు కూడా కుంకుమార్చన చేసుకోండి. ఆ కుంకుమలో కాస్త పచ్చకర్పూరం కలిపి కుంకుమార్చన చేయండి. మన ఇంట ఉండేటువంటి కుంకుమ ఖరాబ్ అవ్వకుండా ఎంత శ్రేష్టంగా ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత మంచిది. మీరు బొట్టు పెట్టుకోండి. రోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీ భర్తకు మీరే బొట్టు పెట్టి పంపించండి. దాని వలన వారు వెళ్ళినటువంటి పనులు కూడా దిగ్విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. అలాగే ఎవరైతే ఉద్యోగం చేసేటువంటి వారు ఉన్నారో, ఉద్యోగస్తులు ఉన్నారో, మీ ఉద్యోగంలో ఏమైనా విపరీతమైనటువంటి ఆటంకములు ఉంటే ఇందాక కుంకుమార్చన చేసేటప్పుడు దుర్గా కవచంతోని కుంకుమార్చన చేసుకోవడం మంచిది, అది చెప్పడం మరిచ. అలాగే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు కాలభైరవాష్టకాన్ని చదువుకోండి నిత్యం అసుర సంధ్యా సమయంలో. పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోండి. గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఏ నూనె? విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఒకటి. ఇక ఒత్తి కూడా వీలైతే తామర ఒత్తులు అని దొరుకుతాయి. ఆ తామర ఒత్తుతోని దీపాన్ని వెలిగించుకోండి. వ్యాపార స్థలంలో నిత్యం సాయంత్ర సమయంలో ధూపం వెలిగించండి. వీలైతే కుబేర మంత్రం చాంటింగ్ లాగా పెట్టండి వ్యాపారస్తులు అందరూ కూడా. ఆ కుబేర మంత్రం ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధయే ఏహి ఏహి ఇలా ఉంటుంది మంత్రం. ఈ మంత్రాన్ని మీ వ్యాపార స్థలంలో రోజు సాయంత్రం పూట ప్లే చేయండి. పొద్దున పూట వెంకటేశ్వర స్వామికి సంబంధించినంత వరకు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం చాలా చాలా శక్తినిస్తుంది.
ఇక ఎవరైతే రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వారు ఉన్నారో వీరు రోజు దీపారాధన చేయండి. మీ ఇష్టం, ఏ దీపంతో చేసినా పర్లేదు. మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దీపారాధన చేయండి. వారానికి రెండు సార్లు, మంగళవారం నాడు అలాగే ఆదివారం నాడు కొబ్బరికాయ దేవుడి దగ్గర కొట్టి నైవేద్యంగా తినండి. అలాగే ఎవరైతే వివాహం కాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో ఈ మాసంలో వీలైతే అబ్బాయిలైతే కన్యాపాశుపతం, అబ్బాయిలైతే వరపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం, రుద్రహోమం చేయించుకోండి. విశేషంగా వివాహం జరుగుతుంది. మీకు దగ్గరలో ఉన్న అర్చకులతో చేయించుకోండి, మాతోనే చేయించుకోమని చెప్పను. మాతో చేయించుకోవాలంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క వివాహమై విడాకులకై ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది. కోర్టు వ్యవహారాలు కేసుల్లో ఎందులో ఉన్నా దక్షిణామూర్తి స్తోత్రం చేయడం మంచిది. ఇంకా వీలైతే చండీ హోమం చేయించుకుంటే చాలా చాలా మంచిది. ఈ చండీ హోమము పూర్తిగా దేవాలయంలో చేయించుకుంటేనే అత్యధికమైనటువంటి ప్రతిఫలం లభిస్తుంది. అలాగే ఎవరైతే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి వీలైనంత వరకు కూడా ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అన్న ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకోండి రోజు, చాలు. చాలా చాలా ప్రశాంతతనిస్తుంది. అలాగే విదేశాలకు ప్రయాణం అయ్యేటువంటి వారు ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయించండి. నిత్యము హనుమాన్ చాలీసా ఒకసారి చదువుకోండి. రామరక్షా స్తోత్రం మీకు రక్షణగా ఉంటుంది. ఇవి అందరికీ సంబంధించి గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు. పూర్తిగా మీ జాతకం మీకు తెలియాలి అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకోండి. మీ నక్షత్రం ఏంటి, మీ రాశి ఏంటి, మీ యొక్క ద్వాదశ ఇప్పుడు దశ ఏం నడుస్తుంది, అంతర్దశ ఏం నడుస్తుంది, అలాగే గోచారం ఎలా ఉంది, అష్టక వర్గం ఎలా ఉంది, నవాంశ ప్రకారంగా ఏం చేయొచ్చు, వృత్తి, వ్యాపారము, సంతానము, వివాహము ఎలా ఉండబోతున్నాయి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దానికి సంబంధించి ఏం రెమెడీస్ తీసుకోవాలి, ఇవన్నీ డీటెయిల్డ్గా అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు జాతకం పంపించి మీతో డిస్కస్ చేయడం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది రాయడానికి మాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది కాబట్టి మేము ఈ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తున్నాము. అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. వీలైనంత వరకు కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ మంత్రపఠనము, ఈ దేవతార్చన చేసుకొని అందరూ కూడా సంతోషంగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.